మా దగ్గర పంట లేదు, గొర్రెలు లేవు, బర్రెలు లేవు, ఏమి లేవు మా దగ్గర. దరిద్రంలో ఎవరు ఉన్నారా Jesus in Calvary మినిస్ట్రీలు అంటే మేమిద్దరమే. ఇప్పుడు చిన్న గొర్రె పిల్ల, నేను యేసయ్య సహా యేసయ్య దగ్గర ఉండి కార్యం చేస్తున్నా, దేవునికి సైనికునిగా ఉన్నా. నేను అంటుండు నాతాను ఎంత మంచిగా చెప్తుండు దావీదుతో ఎప్పుడో ఒకసారి ఒకసారి, గొర్రె పిల్ల తప్ప ఏమీ లేకపోయాను, వాడు దాన్ని పెంచుకొనుచుండగా అది వాని యొద్దను వాని బిడ్డల యొద్దకును ఉండి పెరిగి వాని చేతి ముద్దలు తినుచు వాని గిన్నెలోని తాగుచు వాని కౌగిట్లా పడుకొనుచు వానిని వానికి ఆ అట్లుండగా అమ్మా మళ్ళా
మార్గస్థుడొకడు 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 ఐశ్వర్యవంతుని యొద్దకు వచ్చెను.
ఆ ఆ
అతడు తన యొద్దకు వచ్చిన మార్గస్థునికి ఆయత్తము చేయుటకు తన గొర్రెలలోనా గాని గొడ్లలో గాని దేనిని ముట్టనొల్లక ఆ దరిద్రుని గొర్రె పిల్లను పట్టుకొని తన యొద్దకు వచ్చిన వానికి వచ్చిన వానికి ఆయత్తము చేసెను.
ముట్టనుక ఆ దరిద్రుని గొర్రె పిల్లను పట్టుకుని తన యొద్దకు వచ్చునని. ఆ హల్లెలూయా. ఏం కావాలంట వానికి? దరిద్ర ఉన్నవానికి ఏం కావాలి చెప్పాలి? ఉన్నవానికి ఏం కావాలంట? ఉన్నవానికి ఏం కావాలి లతమ్మ? ఉన్నవానికి ఏం కావాలి? లేక లేక ఇక్కడ ఇల్లు కట్టుకుంటుంటే ఉన్నవానికి అన్నంత కనబడుతుందంట. లేక లేక వాడు ఏదో బండి కొనుక్కుంటే ఉన్నవానికి అన్నంత ఎవడు ఉంటుంది? బండి మీదనే ఉంటుందంట. ఇక్కడ ఉన్నవాని కన్ను ఎవరి మీద ఉందంటే దరిద్రుని మీద. ఆ చిన్న గొర్రెపిల్ల, గొర్రెపిల్ల ఎట్లుంటుంది? నల్లగా ఉంటుంది వీలాగానే. ఆ నల్లగా ఉన్న వాడి మీద పడ్డదంట కన్ను. పడి అంటున్నంట, ఆ గొర్రె పిల్లను తీసుకొని రాపో. దేవునికి స్తోత్రం కలుగును గాక. చూడండి ఒకసారి ఆ ఐదవ వచనము. దావీదు ఈ మాట విని ఆ మనుషుని మీద బహు కోపించుకొని యెహోవా జీవముతోడు నిశ్చయముగా ఆ కార్యము చేసిన వాడు మరణపాత్రుడు. దేవుని ఆత్మ కలిగిన వాడు ఎవరితో సావాసం చేస్తాడంటే ఆత్మ కలిగిన వానితో సావాసం చేస్తాడు. కానీ దావీదు మహారాజు ఐశ్వర్యవంతుడు. ఇక్కడ దావీదు మహారాజు గొర్రెలు కలిగిన వాడు, అన్ని కలిగిన వాడు. ఎవరిని చూస్తున్నాడంటే అక్కడ ఉన్న స్త్రీని. గొర్రెపిల్ల అంటే ఎవరు తెలుసా? దేవుని యొద్దగా దేవుని దగ్గర పనిచేస్తున్న ఒక సైనికుడు. ఆ సైనికుని సైనికుని మన భార్య అక్కడ ఉన్నదంట. దేవునికి స్తోత్రం కలుగునుగాక. చూడొకసారి, అయ్యా వాడు మరణపాత్రుడు, వాడు కనికరము లేక ఈ కార్యము చేసిన కనుక ఆ గొర్రె పిల్లకు ప్రతిగా నాలుగు గొర్రె పిల్లను నీయవలని నాతానుతో నేను. చూడండి, నాతాను దావీదును చూచి ఆ మనుషుడవు. అమ్మా ఎవడంట ఆ మనుషుడు? ఇప్పుడు దరిద్రము మన దగ్గర ఉంది. నిజమైన దరిద్రం దగ్గర ఉందా? ఉన్నవాని దగ్గర ఉందా దరిద్రము? ఎవరి దగ్గర ఉంది దరిద్రము? ఉన్నవాని దగ్గర ఉందా? లేని వాని దగ్గర ఉందా? లేనివాడు ఏం చేస్తాడంటే దేవుని దగ్గర మొరపెట్టుకుంటాడు. ఉన్నవాడు ఏం చేస్తాడంటే పోదాంది, చేద్దాంది, ఇద్దాంది, కానికే కదా పంపుదాంది అని వానికి విచ్చలవిడిగా ఉంటాడంట.
అయ్యా ఈడ వ్యభిచారం చేసి తప్పు చేసినాడు, కానీ యేసుక్రీస్తు వారు అంటున్నాడు, నువ్వు కనులతో చూసి మోహించిన వ్యభిచారము చేసినట్టే. దేవునికి స్తోత్రం కలుగును గాక. దావీదు అంటున్నాడు వాడు మరణ పాత్రుడు అవుతున్నాడు. నాతాను అంటున్నాడు అది నీవే. అది ఎవరంట? నీవే. ఉన్నవాడు వాడు ఇక్కడ దావీదు. అభిషేకం వచ్చింది ఎవరి మీదికి? దావీదు మీదికి. అభిషేకం పొందుకున్నవాడు ఎవరు? దావీదే. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. చెప్దాం ఒకసారి గట్టిగా, మరోసారి చెప్దాం ఒకసారి. ఇప్పుడు నేను అంటున్నా, ఆలయం కడుతున్న దావీదే తప్పు చేసిండు. వానికి ఏ శిక్ష వేస్తున్నాడు నాతాను? దావీదుకు ఏ శిక్ష అవుతుంటున్నాడు? మరణ పాత్రుడుగా మారునుగాక అంటున్నాడు. మరి నాతాను ఏమంటున్నాడు? అది నీవే. అమ్మో, ఎవరంట అది? అది ఎవరు పాపం చేస్తున్నది ఎవరంట? ఆలయమై ఉన్న మనము పాపం చేస్తున్నామా లేదా? అబద్ధం ఆడుతున్నామా లేదా? కళ్ళతో మోహిస్తున్నామా లేదా? మాటల ద్వారా అపవ అపవిత్రమైన మాటలు మాట్లాడుతున్నామా లేదా? చెప్పండి ఒకసారి. ఆలయమై ఉన్న మనము, ఆత్మ అయి ఉన్న మనము, పరిశుద్ధాత్మ మనలో ఉన్నది. కళ్ళ ద్వారా పాపం చేయట్లే, నోటి మాటల ద్వారా దేవుని అసహించుకోవట్లే, రకరకాలుగా దేవుని ఆత్మను కోల్పోతున్నామా లేదా? ఇప్పుడు నాతాను అంటున్న మాట ఎవరికి వర్తిస్తున్నది ఇక్కడ? సుద్దాల విజయ్. ఎవరి?